Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుండి 34 వచనాల వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ ఒక రక్తస్రావం కలిగిన స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. ఆమె అనేక వైద్యుల చేత ట్రీట్మెంట్ తీసుకుంది, ఎన్నో తిప్పలు పడింది. ట్రీట్మెంట్ తీసుకునే కొలది కూడా తనకి బాధ ఎక్కువవుతూ వచ్చింది, కానీ తనకి తక్కువ కాలేదు. సో అలాంటి ఆ పరిస్థితిలో ఏమాత్రము కూడా అన్ని హాస్పిటల్స్ తిరిగినా ప్రయోజనం లేని పరిస్థితి, బాధ ఎక్కువైపోయిన పరిస్థితి. అలాంటి ఆ పరిస్థితులలో యేసును గూర్చి ఆమె విన్నది. ఆమె విన్న యేసు ఎటువంటి వాడో, ఎటువంటి అద్భుతాలు చేయగలిగిన వాడో, ఎటువంటి శక్తిని ఆయన చూపించగలిగిన వాడో, ఆయన ఎంత అసాధారణమైన కార్యములను చేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ఆమె గ్రహించింది, విన్నది, గ్రహించింది. కాబట్టి ఇప్పుడు ఏమనుకుందంటే, నేను యేసు దగ్గరకు వెళ్ళాలి. యేసు మాటలు తను విన్న వెంటనే తనలో ఒక గొప్ప విశ్వాసం వచ్చింది. ఏమనంటే ఆ విశ్వాసము, నేను యేసు వస్త్రములను ముట్టి నేను బాగుపడతాను, ఆయన వస్త్రం ముట్టితే చాలు నేను బాగైపోతాను, నాకు స్వస్థత కలుగుతుంది అనే గొప్ప దృఢమైన విశ్వాసం తనలో కలిగింది. అంతకుముందు ఏ వస్త్రాలు ముట్టి స్వస్థపరచబడ్డారు అనే విషయము తను వినలేదు. మనకు బైబిల్లో ఆ విషయాలు ఏమీ రాయబడలేదు. కానీ తను యేసును గురించి విన్నప్పుడు ఒక నూతనమైన విశ్వాసం తనలోనికి వచ్చింది. నేను వస్త్రం ముట్టి నేను బాగుపడతాను, ఒక నూతనమైన విశ్వాసం. సో ఆ విశ్వాసంతో యేసును ఏదో ఒక విధంగా తను ముట్టింది. అలా ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టెను. అక్కడ ఆమె ఏంటి అంటే తన శరీరంలో ఉన్న ఆ బాధ నివారణ అయినదని గ్రహించిందంట. మనం చాలా విషయాలు మనకు స్వస్థత జరుగుతుంది జరుగుతుంది అని అనుకుంటాము. అది ఎలా ఉంది అంటే కొంచెం పర్వాలేదండి, కొంచెం ఇంకా ఉంది అన్నట్టుగా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈమెకున్న విశ్వాసం ఏంటి అంటే, నేను వస్త్రపు చెంగు ముట్టితే చాలు నాకు స్వస్థత కలుగుతుందనే దృఢమైన నమ్మిక తనలో ఉంది. యేసును తను ముట్టిన వెంటనే కూడా ఆ శరీరంలో నుంచి ఆ బాధ నివారణ అయినదని తను గ్రహించింది. అంతకుముందు ఎంతో కాలం నుంచి తను యేసును గురించి వినలేదు. అప్పుడే ఆ మాట విన్నది యేసును గురించి. వెంటనే తన ప్రయత్నం చేసింది. వెంటనే తనకున్న విశ్వాసం ఏంటి అంటే తన బాధ నివారణ అయిపోయింది అన్నట్టుగా తను గ్రహించింది. సో యేసు తనలో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటా ఉన్నారు, నన్నలో నుంచి ఏదో ప్రభావం వెళ్ళింది, ఎవరు ఎవరు నన్ను తాకారు, తాకారు, నన్ను ముట్టారు అని చెప్పినప్పుడు ఆ స్త్రీ ఎంతో భయముతో తను వచ్చి తను యేసుతో అంటూ ఉందన్నమాట, నేనే. అప్పుడు ఆ స్త్రీ తను జరిగినది ఎరిగి భయపడి వణుకుతూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి ఆ సంగతంతయు ఆయనతో చెప్పిందంట. తను ఏమనుకుందో, ఎంతకాలం నుంచి బాధపడుతుందో, ఎన్ని శ్రమలు తన అనుభవించిందో, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళే కొలది తనకు జబ్బు ఎంత ఎక్కువైందో, ఎంత బాధపడిందో, ఆ విషయాలన్నీ కూడా ఆయన ఎంతో భయముతో వణుకుతూ వచ్చి ఆయన పాదాల దగ్గర సాగిలపడి ఆ సంగతి అంతా ఆయనతో చెప్పింది. అప్పుడు యేసయ్య అంటూ ఉన్నారు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము కలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. సో ఆల్రెడీ తన యొక్క మాటలో ఆ స్త్రీ తను చెప్పిన మాటలు ఏమంది అంటే, నేను ముట్టాను, వెంటనే నాకు నా బాధ నివారణ అయినదని నేను గ్రహించాను అని చెప్పగలిగింది. ఈ రోజున దేవుని సన్నిధికి మనం ఎటువంటి సమస్యలతో, బాధలతో, కష్టాలతో వస్తూ ఉన్నా ఆయన మాట మనం వినాలి, మనం పూర్తిగా నమ్మాలి. అప్పుడే మనకు సంపూర్ణంగా కూడా మన బాధ నుండి మనకి నివారణ అయినదని మనం గ్రహించి దేవుణ్ణి మనం స్తుతించినప్పుడు అద్భుతాలు మనము చూడగలం. సో అటువంటి విశ్వాసము, ఈ స్త్రీకున్న విశ్వాసము మనమును కలిగి ఉంటే శారీరక స్వస్థత అలాగే ఆధ్యాత్మికమైన స్వస్థతను కూడా మనం పొందుకుంటాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా నాయన ఎన్నో లోకములో ఎన్నో రకరకాల బాధలు, బలహీనతలు, సమస్యలు నాయన, ఎన్నో కష్టాలు, కన్నీరు, వేదనల గుండా వెళుతూ ఉన్నాం. నాయన మేము వెళ్ళే కొలది కూడా ఇంకేముందలే మా జీవితంలో ఏం జరుగుతుందిలే అని అన్నట్టుగా అనుకుంటూ ఉన్నాం. కానీ నాయన మీ మాట మేము వింటే మాలో విశ్వాసం కలుగుతూ ఉంది. ఆ విశ్వాసమే ప్రభువా కార్యరూపం దాలుస్తూ ఉంది. అట్టి విధమైన విశ్వాసం, నీ మాట వినాలి, విశ్వాసము కలిగి ఉండాలి. అట్టి విధంగా నీ కృప, నీ కాపుదల, నీ భద్రత నాయన అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ దీవెనతో నింపుమని ప్రతి బిడ్డకున్న బలహీనత నుండి యేసు నామములో మేము విడుదల ప్రకటిస్తూ ఉన్నాం. దేవత వారికి స్వస్థతను దయచేయండి, విశ్వాసమును అనుగ్రహించండి. మీ గొప్ప కార్యాలు వారు చూచుటకు నీ కృపతో నింపుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును స్వస్థపరిచి ఆరోగ్యముతో నింపునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.